అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కలలో మీకు ఇవి కనిపిస్తే చాలు రాజయోగం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలు చాలా ముఖ్యమైనవి. కలలు మన భవిష్యత్తుకు సంకేతాలు. కలలకు చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. కలల గురించి స్వప్న అధ్యాయం అంటూ బృహస్పతి ఒక ప్రత్యేకమైన కలల శాస్త్రాన్ని రాశారని పండితులు చెబుతారు. మనం కనే కలలను బట్టి మన భవిష్యత్తు ఉంటుందని స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలలో మంచి కలలు, చెడు కలలు ఉంటాయి. అయితే ప్రస్తుతం మనం మన అదృష్టాన్ని తెచ్చే, ధనలక్ష్మి కటాక్షాన్ని ఇచ్చే, రాజయోగం పట్టించే కొన్ని కలలను గురించి తెలుసుకుందాం. బృహస్పతి స్వప్న అధ్యాయంలో వెల్లడించిన ఆ కలలో వివరాల్లోకి వెళితే, నిద్రిస్తున్నప్పుడు కలలలో చెట్టు ఎక్కినట్టుగా వస్తే వారు ఐశ్వర్యవంతులు అవుతారని, వారిపైన లక్ష్మీదేవి కటాక్షం ఉందని బృహస్పతి స్వప్నాధ్యాయంలో చెప్పారు. సముద్రం దగ్గర, చెరువు దగ్గర తామరాకు మీద కూర్చొని పాయసం తాగుతున్నట్లుగా కనుక కల వస్తే వారికి త్వరలోనే అఖండ రాజయోగం దక్కుతుందని అర్థం. ఏదో ఒక విధంగా వీరికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. జీవితంలో తరతరాలుగా కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. విడిపోయిన భార్యాభర్తల్లో ఎవరికైనా ఒకరికి ఇద్దరు కలిసి ఒకే కంచంలో తింటున్నట్లు కల వచ్చినా, భర్త తొడ మీద భార్య కూర్చున్నట్లు కల వచ్చినా ఇద్దరు త్వరలోనే కలుసుకోబోతున్నారని అర్థం. మనకు ఎవరైనా తెల్లని గొడుగు పట్టినట్లు కల వచ్చినా, తెల్లని హారం వేసినట్లు కల వచ్చినా, ఎవరైనా విసనకర్రతో మనకు గాలి విసురుతున్నట్లు కల వచ్చినా వారు త్వరలోనే చక్రవర్తి కాబోతున్నట్లు అర్థమని హిందూ స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలో గులాబీలు, ఎర్రని పుష్పాలు, తామర పువ్వులు కనుక కనిపిస్తే తొందరలోనే ఇంట్లో మహాలక్ష్మి కాలు పెట్టబోతుందని అర్థం. మీకు ఉన్న అన్ని ఆర్థిక సమస్యలు తీరిపోతాయని అర్థం. ఇక కలలో దేవతలు కనుక కనిపిస్తే ఇక నక్కతోక తొక్కినట్లేనని పండితులు చెబుతున్నారు. కలలో ఏ దేవుడు కనిపిస్తే ఆ దేవాలయానికి మరుసటి రోజు స్నానం చేసుకుని వెళ్ళి ఆ దేవుడికి నమస్కరించి దేవాలయంలో అర్చన చేయించాలి. కొందరికి దేవుడు కాకుండా కేవలం దేవాలయం, గోపురం లాంటివి కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు కులదైవానికి నమస్కరించి దేవాలయంలో అర్చన చేయించుకోవాలి. అంతేకాదు, కలలలో ఎద్దును ఎక్కినట్టుగా వచ్చిన లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెప్తారు. ఏదైనా కొండను ఎక్కినట్టుగా కల వస్తే కూడా మనం అనుకున్న విజయాన్ని సాధిస్తామని, ఎటువంటి అసాధ్యమైన పనైనా సుసాధ్యం అవుతుందని చెప్తున్నారు. అంతేకాదు, కలలో ఏనుగు ఎక్కినట్టుగా కనిపిస్తే రాజయోగం పడుతుందని చెబుతున్నారు. ఏనుగు మీద ఎక్కినట్లు, తెల్లని గుర్రం మీద ఎక్కినట్లు, తెల్లని ఎద్దు మీద ఎక్కినట్లు కనుక కల వస్తే గొప్ప స్థాయిని చేరుకోబోతున్నారని అర్థం. వారు ఉన్న స్థానంలో నుంచి మరింత మెరుగైన స్థానంలోకి వెళ్తారని ఇలాంటి కలలు సూచిస్తాయి. కలలో తెల్లని హంసలు, కోళ్ళు, చకోర పక్షులు కనపడితే తొందరలోనే వివాహయోగం ఉందని అర్థం.
ఇలాంటి కలలు వస్తే అనుకున్న పనులన్నీ తొందరగా పూర్తవుతాయని, జీవితంలో తొందరలోనే పదవీ యోగం కలుగుతుందని చెబుతారు. అధికార పదవులతో పాటు ప్రమోషన్లు వస్తాయని అంటున్నారు. జీవితంలో మీరు ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈ స్వప్నాల ఆధారంగా చెబుతారు. అలాగే కలలో ఎవరికైనా ఏడ్చినట్టుగా కనిపిస్తే, కలలో చనిపోయినట్టు కనిపిస్తే వారికి దీర్ఘాయుష్షు కలుగుతుందని, వారు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. కలలో దేవతలు కనిపిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. కలలో దేవతలు కనిపించడం జరిగితే పిల్లా పాపలతో వంశం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని చెబుతున్నారు. ఇదంతా బృహస్పతి తన స్వప్న అధ్యాయంలో పేర్కొన్నట్టు పండితులు చెబుతున్నారు. అయితే వాత పిత్త దోషాలు ఉన్నవారికి ఒకే విషయం పైన తదేకంగా దృష్టి పెట్టినా వారికి వచ్చే కలలు ఫలించవని, ఎలాంటి ఆలోచన లేకుండా యాదృచ్ఛికంగా వచ్చిన కలలు మాత్రమే ఫలితాలను ఇస్తాయని చెబుతున్నారు పండితులు. ఇలా మీకు కలలో దేవతలు దేవుళ్ళు కనిపిస్తే కనుక మీరు తొందరలో ధనవంతులవుతారని స్వప్నశాస్త్రం చెబుతున్నది. ఇలా మీకు కలలో దేవత లేదా దేవుడు కనిపించినప్పుడు మీకు కలలో ఏ దేవుడు లేదా దేవత అయితే వచ్చారో మరుసటి రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి చక్కగా ఆ దేవాలయానికి వెళ్ళి అర్చన చేయించుకోవాలని, అలా అర్చన చేయించుకుని ఆ దేవత యొక్క దర్శనం చేసుకోవడం వలన ఆ దేవీ దేవతల యొక్క అనుగ్రహం కలిగి ఆ కలకు ఫలితం అనేది త్వరగా వచ్చి ధనవంతులవుతారని కూడా స్వప్నశాస్త్రం చెబుతున్నది. కలలో ఏదైనా పండుగను అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటున్నట్లు కల వస్తే కనుక ఇది అద్భుతమైన కలగా స్వప్నశాస్త్రం చెబుతున్నది. దీనికి అర్థం ధనవంతులవుతున్నారని సంకేతం. ఇక కలలో మీకు సూర్యుడు ఉదయిస్తున్నట్లుగా కల వస్తే కనుక ఇది కూడా అద్భుతమైన కలగా స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలు తేనె పట్టు కనిపిస్తే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలో తేనె పట్టు అనేది ఉండకూడదని పండితులు చెబుతున్నారు. కానీ తేనె పట్టు కలలో కనిపిస్తే మాత్రం ధనలాభం చాలామంది చెబుతుంటారు. కలలో మీకు మీ అమ్మ, నాయనమ్మ, తాతయ్య ఇలా కలలోకి వచ్చారని, తమకు ఇష్టమైన ఆహారాన్ని పెట్టమని అడుగుతున్నారని చెబుతుంటారు. ఇలా కలలో ఆహారం పెట్టమని అడిగినా, ఆహారం ఇవ్వమని అడిగినా కూడా మీకు పితృదోషం ఉందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు కలలో మీ పితృదేవతలు ఆహారం, నీరు పెట్టమని అడిగితే కనుక మీరు వెంటనే పితృదోష నివారణ చేయించుకోవాలని స్వప్నశాస్త్రం చెబుతున్నది. లేకపోతే పితృదోషం కారణంగా ఇంట్లో కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఇంట్లో సంపద అనేది వృద్ధి చెందదు. పితృదేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. మీ ఇంటిలో సంపదకు లోటు ఉండదని స్వప్నశాస్త్రం చెబుతుంది. పాములను కలలో చూడడం రాబోయే ఇబ్బందులకు మరియు శత్రువులకు సూచన అని చెబుతుంది. మరోవైపు దీనికి కొన్ని సానుకూల వివరణలు కూడా ఉన్నాయి. పామును పట్టుకోవడం ఆ శత్రువులపై విజయాన్ని సూచిస్తుందని చెబుతారు. ఇది వైద్యం మరియు అంతర్గత జ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. మరణాన్ని కలలు కనడం చాలామందికి బాధ కలిగించే అనుభవం కావచ్చు, కానీ ఇది సాధారణంగా సానుకూల సంకేతం.
మీరు చనిపోతున్నట్లు కలలు కన్నట్లయితే అది సాధారణంగా మీ శక్తిని ఎక్కువగా ఆక్రమిస్తున్న దాని ముగింపును సూచిస్తుంది మరియు కొత్త దానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఇది వివాహం, శిశువు లేదా కొత్త ఉద్యోగం వంటి ముఖ్యమైన జీవిత మార్పును కూడా సూచిస్తుంది. మీరు వేరొకరి మరణం గురించి కలలు కన్నట్లయితే మీరు వారి శ్రేయస్సు మరియు భద్రత కోసం ఆందోళన చెందుతున్నారని అర్థం. కలలలో బిడ్డను చూడటం అనేక అర్థాలను కలిగి ఉంటుంది. పసివారు కలలో కనిపించడం స్వచ్ఛతకు మరియు ప్రేమను సూచన అయినప్పటికీ కొన్ని కలవరపెట్టేవిగా కూడా ఉంటాయి. ఉదాహరణకు, ఏడుస్తున్న శిశువు కనిపిస్తే మీరు త్వరలో జీవితంలో కొన్ని నిరాశలను ఎదుర్కోవాల్సి ఉంటుందని, ముఖ్యంగా మీ ప్రేమ జీవితంలో కొన్ని నిరాశలను ఎదుర్కోవాల్సి ఉంటుందని అర్థం. మీరు నడవడానికి ప్రయత్నిస్తున్న శిశువును చూస్తే అది మీ యొక్క బలాన్ని చూపిస్తుంది. నీరు జీవితంలో కీలకమైన అంశం. నీటి గురించి కలలు ఎక్కువగా సానుకూల స్వభావం కలిగి ఉంటాయి. కొత్త నీరు కలలో కనిపిస్తే మంచిదే. మరోవైపు మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినప్పుడు మీరు కలలో నీరు తాగుతున్నట్లు కనిపిస్తే ఆ డబ్బు మీకు తిరిగి వస్తుందని అర్థం. గుర్రం హిందూ మతంలో ఒక ముఖ్యమైన చిహ్నం. ఇలాంటి కలలు జీవితంలో సానుకూల శకునాలు. మీరు గుర్రపు స్వారీ చేస్తుంటే కనీసం ప్రస్తుతానికి మీ జీవితం సజావుగా సాగుతుందని అర్థం. మరోవైపు మీరు పరిగెత్తుతుంటే జీవితం ఇచ్చే కష్టాలు మిమ్మల్ని పెద్దగా ప్రభావితం చేయవని, మీరు వాటిని సులభంగా దాటుతారని అర్థం. చెట్టు మీ కలలో పచ్చని చెట్టు కనిపిస్తే మీరు జీవితంలో సంతృప్తిగా ఉన్నారని అర్థం. అయితే మీరు ఒక మొక్కను చూసినట్లయితే మీ దారిలో కొంత అసంతృప్తి వస్తుందని అర్థం. పసుపు చెట్టు కుటుంబంలో ఆసన్నమైన అనారోగ్యమైని సూచిస్తుంది. మీరు ఒక చెట్టు నుండి పండ్లు కోస్తున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో కొంత వారసత్వాన్ని పొందుతారని అర్థం. కలలో ఏనుగు కనిపిస్తే అది గొప్ప విజయం, బలం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. మరోవైపు సింహాన్ని చూడటం గౌరవం, శక్తి మరియు కీర్తిని సూచిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.